హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నారంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా మన ఛానల్ ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో కెమెరాలోకి వెళ్ళేసి వీడియో అనేది ఆన్ చేసి ఒక రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు, మ్యాక్సిమం రెండు నిమిషాలు తగ్గకుండా రెండు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇలా పొట్టేలు పిల్లలు కానీ మేక పిల్లలు మేక పోతులు కానీ అయితే ఎన్ని మేక పోతులు ఎన్ని పొట్టేలు పిల్లలు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో మన ఫోన్ నెంబర్ వెంకీ అని ఉండదు, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి అరవై ఐదు పొట్టేలు పిల్లలు, six months seven seven months brother, ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో వయసు పిల్లలు అనేది మన బ్రదర్ అయితే చెప్పున్నారు. ఈ మొత్తం మనకి టోటల్ మనకి అరవై ఎనిమిది పొట్టేలు బ్రదర్, సారీ అరవై ఐదు పొట్టేళ్ళు అమ్మకానికైతే ఉన్నాయి మనకి. మొత్తం టోటల్ ఈ ఫామ్లో ఉండే పొట్టేలు పిల్లలు అనేది మనకి ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో ఏజ్ పొట్టేలు పిల్లలు, నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మనకి మొత్తం టోటల్ అరవై ఐదు పొట్టేలు పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇవి మనకి సూపర్ నేపర్ ఎజ్యునోష్ అన్నీ మనకి ఫామ్లోనే అలవాటు చేస్తున్నారు బ్రదర్. మొత్తం మనకి ఫామ్లో అలవాటు చేస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి అరవై ఐదు పొట్టేలు పిల్లలు, ఏజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్, ఆరు నెలలు ఏడు నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు బ్రదర్, ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయని చెప్పున్నారు మన అన్న వాళ్ళు. ఈ మొత్తం టోటల్ మనకి కట్ట మీద తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి అరవై ఐదు పొట్టేళ్ళు తీసుకుంటే జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలు బ్రదర్, ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఏదైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియో చూసినప్పుడు గొర్రెలైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా, మేకపోతులైనా ఏమైనా సరే బ్రదర్, కింద టైటిల్లో అన్నవాళ్ళ నెంబర్ పెడతా, అన్నవాళ్ళ నెంబర్ కాల్ చేయండి, లైవ్లోకి వెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. ఖచ్చితంగా కొంచెం డిఫరెంట్ అయితే ఖచ్చితంగా చేంజ్ అనేది ఉంటుంది. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. లైవ్లో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి సారీ వీడియోలో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. కాబట్టి ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, ఫోన్లో బేరం చేసుకోవడం అట్లాంటి అయితే చెయ్యొద్దు. మనకి పల్లెల్లో రైతు వారీగా మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ పిల్లలు ఇలాంటి పల్లెల్లో దొరికేది కూడా కొంచెం తక్కువగా ఉన్నాయి. మార్కెట్లో చూస్తే రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా సరే మార్కెట్లో ఉంటే మార్కెట్లోకి రండి. పల్లెల్లో ఏదైనా ఉన్నాయంటే ఖచ్చితంగా మన ఛానల్ వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తెలంగాణ నిజామాబాద్ దగ్గరలో అయితే మనకి ఫామ్లో అలవాటు చేస్తుండే పొట్టేళ్ళు మొత్తం టోటల్ అరవై ఐదు పొట్టేళ్ళు. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఏదైనా సరే అన్న నెంబర్ కాల్ చేయండి. లైవ్లోకి వెళ్ళి చూసి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.